ముక్కల్ని ఇప్పుడు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట, చల్లటి వాటర్ వేసుకొని.
Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి.
ఈరోజు
అయితే గుడివాడ వెళ్ళి Boti అయితే తీసుకొని వచ్చానండి. Boti curry అనేది చేద్దామని. చూడండి, ఇదిగోండి Boti అనమాట. నేను Boti అయితే చూపిస్తున్నాను. దీన్ని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. నాకైతే రాదు, మా హస్బెండ్ అయితే చేస్తారు. చూడండి, దాంతోపాటు దీన్ని ఒకటి తీసుకొచ్చాను. దీని పేరైతే నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
బోట్
Boti కర్రీ చేసుకొని తినాలని చాలా మందికి ఉంటుంది, కానీ దాన్ని క్లీన్ చేసుకునే ప్రాసెస్ తెలియక చాలా మంది తినరు ఈ Boti. దీని టేస్ట్ అయితే మామూలుగా ఉండదు.
దీని
చూడడానికి మనకి అనేజీగా అనిపించిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది ఈ కర్రీ అనమాట.
ఈ
Boti ని ఇప్పుడు క్లీన్ చేసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను.
క్లీన్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇది Boti కదా, అందుకే పసుపు వేసి వీటిని బాగా ఇప్పుడు ఉడకపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి ఇలా తిప్పుకోవాలన్నమాట. చూసారా, వీటిని ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. చూసారుగా, అట్లా ఉడికిపోవాలి, బాగా ఉడకాలన్నమాట. వాటర్లో మనకి ఏమైనా డస్ట్ వేస్ట్ ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తాయి. చూడండి, ఇట్లా ఉడికిపోవాలి. ముక్కల్ని ఇప్పుడు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట, చల్లటి వాటర్ వేసుకొని. తర్వాత Boti ముక్కలు అయితే చూడండి ఇలా ఉన్నాయన్నమాట. మీకు కనిపిస్తున్నాయి కదా, నీట్గా శుభ్రంగా కడిగేసుకున్నాను. మనకి ఇన్ని వచ్చినాయి. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు ఇందులో కావాల్సిన ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఇంకా పుదీనా. ఇదిగోండి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. నూనె పోసుకోవాలి. పచ్చిమిరకాయలు వేసుకున్నాము. కొంచెం ఉల్లిపాయలు కూడా, పచ్చిమిరకాయలు మగ్గేటప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా ఏగినాయి ఉల్లిపాయలు కూడా బాగా ఏగినాయి. ఇప్పుడైతే మనం క్లీన్ చేసుకున్న Boti ని వేసుకున్నాము. ఇప్పుడు అందులోనే రుచికి తగ్గ సాల్ట్ అయితే వేసేసుకున్నాను.
ఇప్పుడు Boti వేగిన తర్వాత మనం ఇప్పుడు ఇదిగోండి టమాటాలు అయితే వేసేసుకున్నాము. సరే ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకుంటే మగ్గిపోతాయి మనకి బాగా. పసుపు
అలా
చాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్. కూర దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎలా ఉందో టేస్ట్ అయితే చూసేయాలి. టేస్ట్ చేసి చెప్తాను. చూసారా, మనకి చాలా బాగా ఉడికింది అనమాట కూర.
Boti కర్రీని ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, సూపర్ ఉంటుంది. మేమైతే విలేజ్లో ఎక్కువగా ఇలాగే చేసుకుని తింటాము.
ఈ Boti కర్రీ
కర్రీని చాలామంది చేసుకొని తినాలని ఉంటుంది, కానీ క్లీన్ చేసుకునే ప్రాసెస్ తెలియక చాలామంది తీసుకోరు.
ఈ
వేడి వేడి అన్నంలో ఈ Boti కర్రీ వేసుకొని అలా ముక్కలు నంచుకొని తింటుంటే సూపర్ టేస్ట్ ఉందండి, మామూలుగా లేదు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.